ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త అండి. రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులకు రిజిస్ట్రేషన్ అనేది రైతు భరోసా కేంద్రానికి సంబంధించిన అధికారులు అనేది మీ వద్దకే వచ్చి మీకనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడుతున్నారు. కావున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా రిజిస్ట్రేషన్. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఎవరైతే పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. చాలా చక్కగా వీడియో క్లిప్లోనైతే మీరు చూడడం జరిగింది. కావున ఎవరైతే రైతులు అర్హత పొంది ఉన్నారో, సొంత పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులు మీ రైతు భరోసా కేంద్రాల్లోని మీరైతే వెళ్ళండి. లేదు అక్కడ పనిచేసే అధికారులు అనేది మీ దగ్గరికి వచ్చి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి చేసి పెడతారు. కావున ప్రతి ఒక్క రైతు వీడియోనైతే చూసి కంపల్సరిగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే పొలం పట్టాదారులు ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా పాస్బుక్ అనేది ఉండాలి. పాస్బుక్ అనేది మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. పాస్బుక్కి సంబంధించి లేటెస్ట్గా వన్ బి అనేది తీసి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది టైప్ చేయగానే ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు, అదేవిధంగా ఆ మొబైల్ అనేది కంపల్సరిగా దగ్గరలో ఉంచుకోవాలి. సో ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీని అధికారులకైతే మనం చెప్పాలి. చెప్పిన తర్వాత వారు అనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. రైతు భరోసా పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే పాస్బుక్ జెరాక్స్ ఒకటి కంపల్సరీగా ఉండాలి, లేదా పాస్బుక్ ఉండాలి, వన్ బి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ అనేది, మొబైల్ నెంబరు, మొబైల్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీకి సంబంధించి కంపల్సరీగా మొబైల్ అనేది దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా ఈ సమయంలో చేసి పెడుతున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరిగా చాలా చక్కగా జాగ్రత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అనేది వెళ్తుంది, వారికి కూడాను ఇలాంటి విషయాలు అనేది తెలుస్తాయి. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేస్తే చాలామందికి అయితే వీడియో వెళ్తుంది.
ఆంధ్రప్రదేశ్లోని సంబంధించి పథకాలు, గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లోని చాలా చక్కగా జెన్యున్గా రిలీజ్ అవుతాయండి. కంపల్సరిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లోని రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మనకి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అధికారులు మన దగ్గరకు వచ్చి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం చాలా గొప్ప విషయం అండి. ఇది చాలా చక్కటి క్లిప్ అనేది మీకైతే చూపించడం జరిగింది. నిన్ననే మాకైతే ఇక్కడ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ అనేది చాలా చక్కగా అధికారులు అనేది చేయడం జరిగింది. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో ఒకసారి సంప్రదించండి. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత పోడు పట్టాదారులు, పోడు భూమి వ్యవసాయం చేసే పట్టాదారులు, అదే పోడు భూమికి సంబంధించిన పట్టా ఎవరైతే కలిగి ఉన్నారో వారికి అనేది ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి పోడు పట్టాలకు సంబంధించి మీకైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. కావున కంపల్సరిగా పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు కూడాను సిద్ధంగా ఉండాలి. ప్రస్తుతానికైతే పొలం పట్టా కలిగి ఉన్న రైతులకు, పొందిన రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ పోడు పట్టా, పోడు వ్యవసాయం చేసుకునే ఈ రైతులకు కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ వీడియోలో విన్నారో అదే విధంగా ఆ డాక్యుమెంట్సే అక్కడ కూడా మనకి అవసరమవుతాయి. మనకి పోడు పట్టా అప్లై చేసినప్పుడు కూడాను కంపల్సరిగా పోడు పట్టా కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆ మొబైల్ అనేది కంపల్సరిగా ఉండాలి. ముందు పొలం పట్టాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత పోడు పట్టాలు అనేది చేస్తారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది, చాలా మంది రైతులకి ఉపయోగపడుతుందనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. లాస్ట్ టైం చాలామంది రైతు భరోసా పథకానికి సంబంధించి మిస్ అయ్యి ఉన్నారు రైతులు. అలాంటి రైతులు ఇప్పుడు మాత్రం ఈ వీడియో చూసి కంపల్సరిగా మీరైతే మేలుకోవాలి. కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవాలి. చాలా ఎక్కువ అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించి పిఎం కిసాన్ నుండి రెండు వేలు అయితే ఇస్తారు. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి దాదాపుగా పద్నాలుగు వేలు అయితే ఇస్తారు. టోటల్గా మనకి పదహారు వేల రూపాయలు అనేది వచ్చే అవకాశం అయితే ఉంది.
కావున ఇలాంటి చక్కటి చాయిస్ అనేది మిస్ కాకండి. ప్రతి రైతు కూడాను చాలా చక్కగా మీరైతే ముందుగా రైతు భరోసా కేంద్రాల్లోని సంప్రదించండి. అదేవిధంగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అడగండి. ఈ ప్రూఫ్స్ అనేది మీ దగ్గర ఉంటే కంపల్సరిగా మీరు అనేది ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి క్లియర్గా, జాగ్రత్తగా, చక్కగా ప్రతి రైతు కూడాను దరఖాస్తులు అనేది చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త అండి. రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులకు రిజిస్ట్రేషన్ అనేది రైతు భరోసా కేంద్రానికి సంబంధించిన అధికారులు అనేది మీ వద్దకే వచ్చి మీకనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడుతున్నారు. కావున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా రిజిస్ట్రేషన్. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఎవరైతే పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. చాలా చక్కగా వీడియో క్లిప్లోనైతే మీరు చూడడం జరిగింది. కావున ఎవరైతే రైతులు అర్హత పొంది ఉన్నారో, సొంత పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులు మీ రైతు భరోసా కేంద్రాల్లోని మీరైతే వెళ్ళండి. లేదు అక్కడ పనిచేసే అధికారులు అనేది మీ దగ్గరికి వచ్చి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి చేసి పెడతారు. కావున ప్రతి ఒక్క రైతు వీడియోనైతే చూసి కంపల్సరిగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే పొలం పట్టాదారులు ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా పాస్బుక్ అనేది ఉండాలి. పాస్బుక్ అనేది మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. పాస్బుక్కి సంబంధించి లేటెస్ట్గా వన్ బి అనేది తీసి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది టైప్ చేయగానే ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు, అదేవిధంగా ఆ మొబైల్ అనేది కంపల్సరిగా దగ్గరలో ఉంచుకోవాలి. సో ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీని అధికారులకైతే మనం చెప్పాలి. చెప్పిన తర్వాత వారు అనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. రైతు భరోసా పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే పాస్బుక్ జెరాక్స్ ఒకటి కంపల్సరీగా ఉండాలి, లేదా పాస్బుక్ ఉండాలి, వన్ బి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ అనేది, మొబైల్ నెంబరు, మొబైల్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీకి సంబంధించి కంపల్సరీగా మొబైల్ అనేది దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా ఈ సమయంలో చేసి పెడుతున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరీగా చాలా చక్కగా జాగ్రత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అనేది వెళ్తుంది, వారికి కూడాను ఇలాంటి విషయాలు అనేది తెలుస్తాయి. కావున కంపల్సరీగా వీడియోని లైక్ చేస్తే చాలామందికి అయితే వీడియో వెళ్తుంది.
ఆంధ్రప్రదేశ్లోని సంబంధించి పథకాలు, గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లోని చాలా చక్కగా జెన్యున్గా రిలీజ్ అవుతాయండి. కంపల్సరిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లోని రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మనకి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అధికారులు మన దగ్గరకు వచ్చి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం చాలా గొప్ప విషయం అండి. ఇది చాలా చక్కటి క్లిప్ అనేది మీకైతే చూపించడం జరిగింది. నిన్ననే మాకైతే ఇక్కడ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ అనేది చాలా చక్కగా అధికారులు అనేది చేయడం జరిగింది. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో ఒకసారి సంప్రదించండి. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత పోడు పట్టాదారులు, పోడు భూమి వ్యవసాయం చేసే పట్టాదారులు, అదే పోడు భూమికి సంబంధించిన పట్టా ఎవరైతే కలిగి ఉన్నారో వారికి అనేది ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి పోడు పట్టాలకు సంబంధించి మీకైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. కావున కంపల్సరిగా పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు కూడాను సిద్ధంగా ఉండాలి. ప్రస్తుతానికైతే పొలం పట్టా కలిగి ఉన్న రైతులకు, పొందిన రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ పోడు పట్టా, పోడు వ్యవసాయం చేసుకునే ఈ రైతులకు కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ వీడియోలో విన్నారో అదే విధంగా ఆ డాక్యుమెంట్సే అక్కడ కూడా మనకి అవసరం అవుతాయి. మనకి పోడు పట్టా అప్లై చేసినప్పుడు కూడాను కంపల్సరిగా పోడు పట్టా కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆ మొబైల్ అనేది కంపల్సరిగా ఉండాలి. ముందు పొలం పట్టాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత పోడు పట్టాలు అనేది చేస్తారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది, చాలా మంది రైతులకి ఉపయోగపడుతుందనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. లాస్ట్ టైం చాలామంది రైతు భరోసా పథకానికి సంబంధించి మిస్ అయ్యి ఉన్నారు రైతులు. అలాంటి రైతులు ఇప్పుడు మాత్రం ఈ వీడియో చూసి కంపల్సరిగా మీరైతే మేలుకోవాలి. కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవాలి. చాలా ఎక్కువ అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించి పిఎం కిసాన్ నుండి రెండు వేలు అయితే ఇస్తారు. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి దాదాపుగా పద్నాలుగు వేలు అయితే ఇస్తారు. టోటల్గా మనకి పదహారు వేల రూపాయలు అనేది వచ్చే అవకాశం అయితే ఉంది.
కావున ఇలాంటి చక్కటి చాయిస్ అనేది మిస్ కాకండి. ప్రతి రైతు కూడాను చాలా చక్కగా మీరైతే ముందుగా రైతు భరోసా కేంద్రాల్లోని సంప్రదించండి. అదేవిధంగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అడగండి. ఈ ప్రూఫ్స్ అనేది మీ దగ్గర ఉంటే కంపల్సరిగా మీరు అనేది ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి క్లియర్గా, జాగ్రత్తగా, చక్కగా ప్రతి రైతు కూడాను దరఖాస్తులు అనేది చేసుకోవాలి.